సీజనల్ వ్యాధులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక 100 పడకల ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వ్యాధులు ప్రబలకుండా ప్రజలను ముందస్తుగానే అప్రమత్తం చేయడం జరుగుతుందన్నారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు సూచించడంతో పాటు వేడి చేసి చల్లార్చిన నీటిని త్రాగాలని సూచించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందించడం జరుగుతుందని, ఎవరు కూడా ప్రైవేటు ఆసుపత్రుల్లోకి వెళ్లి ఆర్థిక ఇబ్బందులకు గురి కావద్దని సూచించారు. దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల సీజనల్ వ్యాధులకు మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
ఈ seasonal diseases, diarrhoea, vomitings, gastroenteritis, malaria, typhoid, dengue fevers ఏమున్నా కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ పోకుండా మన దగ్గరకు వచ్చేసి ఫ్రీ ట్రీట్మెంట్ ఎట్లా ఇస్తున్నాం మనం, అదేవిధంగా అన్ని ల్యాబ్ ఫెసిలిటీస్తో పాటు 24 అవర్స్ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలా. అన్ని మందులు మన దగ్గర ఉన్నాయి, యాంటీబయాటిక్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఈ సీజనల్ డిసీజెస్ని కంబాట్ చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాం. మా స్పెషల్ టీమ్స్ కూడా తయారు చేస్తున్నాం. మేము కౌన్సిలింగ్ చేస్తున్నాము. ఎట్లాంటి డ్రింకింగ్ వాటర్ కానీ మా ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ తోటి ఇవ్వడము, బాయిలింగ్ చేసుకోవడం వాటర్ని, అన్ని విధాలుగా ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ సీజన్ని మేము ధైర్యంగా అన్ని విధాలుగా ఎదుర్కొంటామని చెప్పేసి నేను మీ అందరికీ చెప్తున్నాను. Thank you very much.